సీరియల్ నటి కరుణాభూషణ్ మొదట వెండితెరపై చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని మొదలుపెట్టింది. హీరోయిన్గా ప్రామిస్ వంటి కొన్ని మూవీస్లో నటించింది. ఆ తర్వాత హీరోయిన్కి ఫ్రెండ్ క్యారెక్టర్లో కొంచెం ఇష్టం కొంచెం కష్టం, మాస్ ఇలాంటి పలు మూవీస్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో నటించిన కరుణాభూషణ్కి బుల్లితెరపై యువ సీరియల్ మంచి బ్రేక్ సక్సెస్నిచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత నుంచి వరుసగా కొన్ని సంవత్సరాల పాటు సూపర్ హిట్ సీరియల్స్లో నటించింది. ముఖ్యంగా మొగలి రేకులు, శ్రావణ సమీరాలు, అభిషేకం, పసుపు కుంకుమ, రీసెంట్గానే వైదేహి పరిణయం ఇలాంటి ఎన్నో సీరియల్స్తో మంచి మంచి పాత్రలతో మనందరి అభిమానాన్ని సంపాదించుకున్న కరుణ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2017లో ఓ యాడ్లో యాక్ట్ చేస్తున్న టైంలో యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ అయిన భరత్ భూషణ్తో లవ్లో పడి 2019లో పెద్దలకు ఇష్టం లేకుండా ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. ఈ దంపతులకి 11 ఇయర్స్ బాబు ఉన్నాడు. అయితే పెళ్లైన 15 ఏళ్ల తర్వాత తాను రెండవసారి తల్లైంది. ఈ జూన్ 15న తన బర్త్డే సందర్భంగా రీసెంట్గానే తాను కమల పిల్లలకు జన్మనిచ్చినట్లుగా తన ప్రెగ్నెన్సీ జర్నీకి సంబంధించిన ఫొటోస్ని షేర్ చేసుకుంది. 7వ నెలలోనే తన లిటిల్ ఏంజల్స్ వచ్చేశారు, వారితో నా జీవితం కంప్లీట్ అయింది అంటూ తన సంతోషాన్ని పంచుకుంది. ప్రస్తుతం ముగ్గురు పిల్లల తల్లయింది కరుణాభూషణ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.